పవర్ స్టార్ Katamarayudu మొదటి రోజు గ్రాస్ కలెక్షన్స్ ఎంత ఉండబోతున్నాయి? గత చిత్రం రికార్డులను ఈ చిత్రం క్రాస్ చేస్తుందా లేక దాని దగ్గరగా వచ్చి ఆగుతుందా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అభిమానులు క్రాస్ చేయడం కాదు, ముందు నుంచి అనుకుంటున్నట్లుగా గత రికార్డులను కాటమరాయుడు తునా తునకలు చేయబోతుందని సినీ ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. వారి అంచనాల ప్రకారం మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా కాటమరాయుడు అరవై కోట్ల పైచిలుకు గ్రాస్ కలెక్షన్స్ సాధించవచ్చని, ఇది సామాన్యమైన విషయం కాదని, అలాగే మొదటి మూడు రోజుల్లోనే వంద కోట్ల గ్రాస్ కలెక్షన్స్ కు దగ్గరగా ఈ సినిమా ఉండవచ్చని వారి భావన. ఇంత గట్టిగా వారు ఎందుకు చెప్తున్నారో తెలుసా? మొదటి రోజు బెనిఫిట్ షో టికెట్స్ ధరలు భారీగా ఉన్నాయట. ఒక్కో ఏరియాలో ఒక్కో ధర, రెండు వందల నుండి రెండు వేల వరకు ధర నిర్ణయించి టికెట్స్ ను హాట్ హాట్ గా అమ్మేస్తున్నారట. ఇంత క్రేజ్ ఎవరికి ఉంటుంది చెప్పండి? కాటమరాయుడికి తప్ప. కొన్ని సెంటర్స్ లో అయితే బెనిఫిట్ షో టికెట్స్ ను అభిమానులే ఐదు వేల రూపాయలుగా నిర్ణయించి తీసుకుంటున్నారట. ఈ ట్రెండ్ ను చూసి తెలుగు సినీ రంగ నిపుణులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా సినిమాల ఎదుగుదలకు మంచిదని చెప్పుకుంటున్నారు. అభిమానులు, మీ అందరికీ ఓ చిన్న సూచన, మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతోనే మీ హీరోపై అభిమానాన్ని చాటుకోండి. ఇంట్లో వారిని ఇబ్బంది పెట్టొద్దు. అది మీ అభిమాన నటుడికి కూడా ఇష్టం ఉండదు. ఏది ఏమైనా కాటమరాయుడి దెబ్బతో గత రికార్డులకు రంగు పడడం ఖాయం అన్నమాట.